హాయ్ అండి, చూసారా స్వీట్ పొటాటో అండి. ఇవి వాళ్ళు మార్కెట్లో తీసుకొచ్చాను. ఇవి మనం ఉడకబెట్టుకోవాలంటే వాటర్లో ఇట్లా ఏమీ లేకుండా జస్ట్ ఇట్లా మనం ఒక దాంట్లో వేసేసుకుని మూత పెట్టేసుకుంటే, సిమ్లో పెట్టేస్తే పొయ్యి వాష్ చేసుకుని ఇట్లా ప్లెయిన్యే ఇట్లా పెట్టేయాలండి. మొత్తం ఇట్లా పెట్టేస్తే దీన్ని ఇలా పెట్టేసి పొయ్యి మీద పెట్టేస్తే మనం సిమ్లో పొయ్యి పెట్టి ఇట్లా మూత వేసేస్తే మొత్తం మెత్తగా ఉడికిపోతాయండి. అసలు వాటర్ పోయిన అవసరం లేదు. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కింద అట్లా కూడా పెట్టవచ్చు. చాలా బాగా ఉడికిపోతాయండి. వాటర్ కొంతమంది బెల్లం ఇవన్నీ వేసే చేస్తారు, అవసరం లేదండి. ఇవి చాలా స్వీట్గా ఉంటాయి రెడ్ చిలకడ దుంపలు. మాకు ఇక్కడ హైదరాబాద్లో రెడ్ కలరే దొరుకుతాయండి. ఇక్కడ చాలా బాగుంటాయండి. సో మీరు కూడా ట్రై చేయండి. వాటర్ పోయిన అవసరం లేదు, ఏమీ లేదండి. ఇట్లా పెట్టేసి కడిగేసి ఇవి శుభ్రంగా వాటర్ ఏం పోయక్కర్లేదు. ఇట్లానే సిమ్లో పెట్టి పొయ్య ఇట్లా పెట్టేసి మూత పెట్టేస్తే కొంతసేపు అయిన తర్వాత చాకు పెట్టి ఇట్లా పొడిస్తే చాలా మెత్తగా ఉడుకు.